Balakrishna గారి గురించి అప్డేట్ అనేది వచ్చిందనమాట. అఖండ తాండవం 2 ఈ యొక్క మూవీ అనేది ఈ రోజు డే 26 అనేది గడుస్తుంది కాబట్టి సో ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్తాను అనమాట. వరల్డ్ వైడ్ గా షేరు, నెట్, గ్రాస్ అనమాట. సో అది కాకుండా బాలకృష్ణ గారు కొత్త మూవీస్ అనేటివి చేస్తున్నాడండి, ఓకేనా? కొత్త మూవీస్ అనేటివి చేస్తున్నాడు అనమాట. దాని గురించి కూడా ఒక అప్డేట్ అనేది ఉంది. నేను క్లియర్లీ క్లారిటీగా లాస్ట్ ఎండ్ వరకు చూడండి, ఎవరు మిస్ చేయొద్దు, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో నాది చిన్న మనవడి, చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారు అనమాట. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అన్నమాట. సో హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా సో బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి ముందుగా నేను ఒకటి చెప్పబోయేది, బాలకృష్ణ గారి మూవీస్ అనేటివి ఒక 3 ఉన్నాయండి, అప్కమింగ్ మూవీస్ అనేటివి. సో వాటి గురించి అప్డేట్ అయితే రాలేదు కానీ సో NBK 111 అని చెప్పి ఒక అప్డేట్ అనేది ఆల్రెడీ వచ్చింది. మీరు ఆల్రెడీ చూసారనమాట. ఎవరికి తెలియని విషయం ఇది. సో ఈయన రీమిక్స్ సినిమా తీస్తున్నాడేమో, ఆయన సినిమానే అని చెప్పి ఒక రూమర్ అయితే ఉంది. ఇదే అని చెప్పి నేను డిక్లేర్ చేయను అనమాట. సో ఇంతకు ముందు పాత సినిమాలు ఉన్నాయి, ఆదిత్య 369 అని చెప్పి ఆయన ఆ యొక్క సినిమాలో ఒక టైం మిషన్, అదే అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో హీరోయిన్ వాళ్ళ ఫాదరు, సో ఆయన ఒక టైం మిషన్ కనిపెడతాడు. ఆ యొక్క టైం మిషన్ లో ఈయన బాలకృష్ణ గారు ఎక్కుతారు. సో అదంతా లోకాలన్నీ తిరిగి వస్తాడు అనమాట. శ్రీకృష్ణ దేవరాయలు, మళ్ళీ వచ్చి ఆదివాసులు అని చాలా మంది ఉంటారు. అన్ని తెగలకు సంబంధించిన వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, మళ్ళీ వచ్చి ఇంగ్లీష్ వాళ్ళు, అన్ని తెగలకు సంబంధించిన వాళ్ళు ప్రదేశాలు వెళ్ళి తిరిగేసి వచ్చి అక్కడ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసి వస్తుంటాడు అనమాట. నార్మల్గా మీరు ఆ సినిమా చూసే ఉంటారు ఆల్రెడీ. సో దీనికి సంబంధించి ఆదిత్య 999 అని చెప్పి ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది రూమర్గా మిగిలింది, కానీ అది డిక్లేర్ చేయలేదన్నమాట. కానీ మూవీ అయితే చేస్తున్నాడు కన్ఫామ్గా. సో ఇదొక అప్డేట్ అనేది వచ్చింది. ఇంకో మెయిన్ అప్డేట్ ఏంటంటే రైతు అనే మూవీ కూడా చేస్తున్నాడు అనమాట బాలకృష్ణ గారు, ఓకేనా? రైతు అనే మూవీ కూడా చేస్తున్నాడు. సో ఈ యొక్క మూవీ కూడా ఆ యొక్క రైతు అనే టైటిల్లోనే తెలుస్తుంది ఇది ఒక పొలిటికల్ డ్రామా అని క్లియర్లీ క్లారిటీగా. సో ఈయన తీసిన సినిమాలన్నీ సమాజానికి ఉపయోగపడే సినిమాలు అనమాట, ఓకేనా? సమాజానికి ఉపయోగపడే సినిమాలే తీస్తున్నాడు అనమాట ఈయన మ్యాక్సిమం. ఇక్కడ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఇక NBK triple అనే మూవీ, ఈ యొక్క మూవీ అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పి నెక్స్ట్ వీడియోలో చెప్తానండి క్లియర్లీ క్లారిటీగా, ఓకేనా? ఇక అప్కమింగ్ మూవీస్ బాలకృష్ణ గారివి ఏవైతే ఉంటాయో వాటి గురించే ఈ యొక్క ఇంకా ఇంట్రెస్ట్ అనేది పెడతానమాట. ఈ కలెక్షన్ల మీద బాలకృష్ణ గారి అప్కమింగ్ మూవీస్ మీద ఇంట్రెస్ట్ అనేది పెడతానన్నమాట. ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ మీకు ముందే అప్డేట్ అనేది ఇస్తాను అనమాట. ఓకేనా? నాకు తెలిసి NBK 111 అనేది ముందు వస్తుంది. ఓకేనా? తర్వాత వచ్చి రైతు అనే మూవీ వస్తుంది. దాని గురించి ఎటువంటి అప్డేట్ లేదండి అసలు. ఆ మూవీ అనేది ఎప్పుడు ఏంటి అసలు ఉందా లేదా అని కూడా తెలీదు. కానీ మూవీ అయితే డిక్లేర్ చేయలేదు. కానీ మూవీ అయితే చేస్తున్నాడు. కానీ టైటిల్ని ఈ విధంగా పిలుస్తున్నారు అనమాట. ఇప్పుడు ఆ NBK Gopichand Malineni దర్శకత్వంలో NBK 111 అని చెప్పి టైటిల్ అనేది పెట్టారు. కానీ టైటిల్ అదేనా ఫిక్స్ అవ్వలేదు కదా ఇంకా. సో అదే విధంగా ఈ యొక్క రైతు అనే మూవీ బాలకృష్ణ గారు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా లేదు ఏమి, కానీ మూవీ అయితే చేస్తున్నారు అనమాట. నాకు తెలిసి ఇది నేను ఇంతకు ముందే చెప్పా పొలిటికల్ డ్రామా అని. ఈ వీటిలన్నిటికల్లా ఈ యొక్క రైతు అనే మూవీ భారీ హిట్ అయ్యే అవకాశం ఉంది నాకు తెలిసి. అది మళ్ళీ వచ్చి పాతకాలంలో తీశాడు కదండి ఆదిత్య 369 అని చెప్పి పేరు అది. ఓకేనా? ఓల్డ్ పేరు అనమాట. ఇప్పుడు అదే రీమిక్ చేసి, ఆ రీమిక్ అంటే నాకు తెలిసి సేమ్ అదే విధంగా ఉండదు, ఒక రకంగా ఉండబోతుంది నాకు తెలిసి. ఆదిత్య 999 అనమాట. ఓకేనా? బాలకృష్ణ గారి ఫ్యాన్స్ బాగా గుర్తుపెట్టుకోండి. లేదు వీడు చెప్పింది అబద్ధమా నిజమా అని అనుకుంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది. సో ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఈ యొక్క మూవీ వచ్చి వరల్డ్ వైడ్ గా ప్రస్తుతానికి షేర్లో ఎంత, నెట్లో ఎంత, సీడీలో ఎంత, మళ్ళీ వచ్చి ఇండియన్ నెట్లో ఎంత అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్తాను అనమాట. డేస్ 26 అనేది ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతుంది కాబట్టి ఈ రోజు ఎంత కలెక్షన్ చేసింది ఏంటి, ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే డే 26 కలెక్షన్ అనేది మారిపోతుందండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇప్పుడు ప్రస్తుతానికి ఈ యొక్క మూవీ అనేది 3 లక్షల వరకే సంపాదించింది అనమాట డే 26 అనేది. సో ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఈ యొక్క కలెక్షన్ అనేది మారిపోతుంది అనమాట. ఇక వరల్డ్ వైడ్ గా ఎంత అంటే, సో సారీ అండి, జస్ట్ ఒక్క నిమిషం అండి. ఇక టోటల్ ఇండియన్ నెట్ కలెక్షన్ చూసుకున్నట్లయితే 94 కోట్ల 14 లక్షలు అయితే ఈ యొక్క మూవీ అనేది సంపాదించింది అనమాట టోటల్ గా. ఓకేనా? సో డే 25 చూసుకుంటే ఓన్లీ 9 లక్షల వరకే సంపాదించింది అనమాట. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను అనమాట. అది ఓన్లీ మన తెలుగులోనే, మన తెలుగు రెండు రాష్ట్రాల్లోనే వచ్చిందనమాట టోటల్ గా. ఓకే, డే 24 చూసుకున్నట్లయితే అది సండే కాబట్టి 35 లక్షలు అయితే సంపాదించింది. గొప్ప విషయమేనండి ఇది. 35 లక్షలు వచ్చిందంటే దీనికి ఓకే సూపర్. అంటే సండే రోజు ఎవరు అందరూ ఖాళీగా ఉంటారు ఆ సమయంలో. సో ఇక వరల్డ్ వైడ్ చూసుకున్నట్లయితే, వరల్డ్ వైడ్ గ్రాస్ చూసుకున్నట్లయితే 123 కోట్ల 35 లక్షలు అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. అసలు విషయం ఈయన లక్కీ నెంబర్ 111 అని అనుకుంటాను, నాకు తెలిసి NBK 111. Indian gross లో కూడా ప్రస్తుతానికి అదే విధంగా ఉంది. 111 కోట్లు సంపాదించింది, అంటే 111 అని 111 కోట్లు సంపాదించింది అనమాట. ఇక ఓవర్సీస్లో వచ్చి 12 కోట్ల 35 లక్షలు అయితే సంపాదించింది అనమాట. సండే రోజు వరకే పెరిగింది, అంతకు మించి మళ్ళీ పెరగలేదన్నమాట. ఇండియన్ నెట్లో చూసుకున్నట్లయితే టోటల్గా ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పా, ఓకేనా, 94 కోట్ల 14 లక్షలు. ఇక సీడెడ్లో షేర్లో మొత్తంగా చూసుకున్నట్లయితే 100 కోట్లకు పైగానే ఉంది అని చెప్తున్నారు. నేను ఒకటే చెప్తా, బాగా వినండి. Indian total world wide gross చూసుకున్నట్లయితే 122 కోట్ల ఎంతో ఉంది, ఓకేనా, చెప్పాను నేను. షేర్లో వచ్చి 100 కోట్ల పైన దాటిందని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇది ఎంతవరకు కరెక్టా కాదో తెలియట్లేదు, చూద్దాం లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి ఈ సిరీస్ అనేటివి, ఓకేనా. సో ఇక చూసుకున్నట్లయితే ఆదిత్య 999, ఆదిత్య 369 అనే మూవీ ఈయన పాతకాలపు సినిమా అనమాట. దీన్ని రీమేక్ చేసే అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. రీమేక్ అంటే సేమ్ అదే విధంగా ఉండదు, కానీ అదే విధంగా స్టోరీ అనేది తీసుకుంటారనమాట. ఆ విజువల్స్ అవన్నీ ఉండేటివి మేబీ నాకు తెలిసి ఆ విధంగా ఉండవేమో అని చెప్పి తెలుస్తుంది. రైతు అనే మూవీ ఒకటి వస్తుంది, NBK triple అనే మూవీ వస్తుంది అనమాట. ఈ యొక్క మూవీ అనేది NBK 111 movie అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, ఏ విధంగా ఉంటుంది ఉండబోతుందండి. సో ఇవి బాలకృష్ణ గారి మూవీస్ అనేటివి. ఈ మూవీస్ అన్నీ చేసి, ఓకేనా, ఈ మూవీస్ అన్నీ చేసి లాస్ట్లో Akhanda 3 చేయబోతున్నాడు మన బాలకృష్ణ గారు. అప్పుడు ఉంటుందండి కలెక్షన్స్, నార్మల్గా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి Akhanda 2లో ప్రతి ఒక్కరికి తొలి పాన్ ఇండియా మూవీ కాబట్టి బాలకృష్ణ గారిది అందరికీ తెలిసింది. టోటల్గా వరల్డ్ వైడ్గా అందరికీ తెలిసిపోయింది బాలకృష్ణ గారు ఎవరు ఏంటి అని. బడా హీరో, ఈయన తెలుగు ఇండస్ట్రీకి పెద్ద ఒక లెక్కను చూసుకున్నట్లయితే అని చెప్పి అందరికీ తెలిసిందనమాట, ఓకేనా. టాలీవుడ్ కింగ్ అని, టాలీవుడ్ బాస్ అని, టాలీవుడ్ సింహం అని, టాలీవుడ్ లయన్ అని, ఓకేనా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆయన గురించి అందరికీ తెలిసింది కాబట్టి ఈ యొక్క Akhanda 3 అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందో కలెక్షన్స్ అనేటివి పెరుగుతాయి భయంకరంగా. Akhanda 2 విషయంలో నాకైతే తెలియదు, కానీ Akhanda 3కి అయితే భారీగా పెరుగుతాయి అనమాట. బల్లగుద్ది నేను మరీ చెప్తున్నాను అనమాట. అందరూ వేచి చూడండి ఈ యొక్క Akhanda 3కి. ఇక ఈ మూవీస్ అనేటివి వస్తున్నాయి కాబట్టి రైతు, NBK 111, Aditya 999, 111, 999 భలే ఉంది కాంబినేషన్. ఇక బాలకృష్ణ గారి గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ, ఎటువంటి రూమర్ వచ్చినా కానీ బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి, అదర్ ఫ్యాన్స్ ఎవరైనా సరే అండి, నేను వెంటనే మీకు వీడియో పరంగా అందిస్తాను అనమాట. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.